అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హనీమూన్, రచన హోతా పద్మినీదేవి గారు. ఈ కథ రెండు వేల నాలుగవ సంవత్సరంలో ప్రచురితమైంది. ఏమండి గోముగా పిలిచింది అభిజ్ఞ. ఆకాశంలో పున్నమి చంద్రుడు, వెన్నెల పన్నీట అభ్యంగన స్నానం చేస్తున్న పుడమి తల్లి, పెరట్లో మల్లె పందిరి అవతలగా వేసిన మంచం మీద మెత్తని బూరుగుదూది పరుపుపై వేసిన పాల నురుగు లాంటి దుప్పటి మీద పడుకుని మల్లె పందిరికి ఉన్న ఒకటి అర పూలు విచ్చుకుని వాటి సువాసనను గాలి తెమ్మెర మోసుకొస్తూ ఉంటే కావ్యనాయక లాంటి అభిజ్ఞ చేతివేళ్లు తన ఉంగరాల జుట్టుతో ఆటలాడుతూ ఉండగా ఒకలాంటి తన్మయావస్థలో ఉన్నటువంటి వేణు అన్నాడు. పెళ్ళైన తొలి రోజులు భర్త దగ్గర సంకోచం, మొహమాటం పూర్తిగా పోలేదు ఆమెకి. అసలు ఒకరినొకరు అర్థం చేసుకోవటానికే కొత్త దంపతులు హనీమూన్కి వెళ్తారు. కానీ పెళ్ళై పది రోజులు దాటుతున్నా వేణు హనీమూన్ మాట ఎత్తడు. తన పెళ్ళికి వారం రోజుల ముందే పెళ్ళైన వైష్ణవి భర్తతో హనీమూన్కి వెళ్ళింది. తను మాత్రం ఈ పల్లెటూరులో మగ్గిపోతోంది. వేణును పెళ్లి చేసుకోవటంలో తొందరపడిందా? ఏమిటి ఆలోచిస్తున్నావు? తన మెడలోని గొలుసుతో చిక్కుబడిన ఆమె మెడలోని మంగళసూత్రం గొలుసును విడదీస్తూ అడిగాడు వేణు. తన మనసులోని కోరికను బయటపెట్టడానికి ఇదే మంచి తరుణం అనిపించింది అభిజ్ఞకు. మనం హనీమూన్కు వెళ్దామండి. హనీమూన్కా? వేణు సాలోచనగా చూశాడు. ఇదిగో హనీ ఇక్కడుంది అని ఆమె పెదవులను తాకాడు. మూన్ అక్కడున్నాడు మనకు తోడుగా, ఆకాశంలో నిండు జాబిలిని చూపిస్తూ అన్నాడు. అయినా నువ్వు నా పక్కన ఉంటే రోజూ హనీమూనే. భర్తతో వాదించి తగువు పెట్టుకునైనా సరే హనీమూన్కి వెళ్ళటానికి ఇతన్ని ఒప్పించాలి అనుకుంది. కానీ తను పెళ్ళైన పది రోజులకే అతనితో గొడవ పడితే ఏదో అడ్డొస్తోంది గొడవ పడటానికి. తన మనసులోని అసంతృప్తిని అతనికి ఎలా తెలియచేయటం? అతనంతటా అతనుగా హనీమూన్ తీసుకెళ్ళటానికి ఏం చేయాలి? అభిజ్ఞ తీవ్రంగా ఆలోచిస్తోంది. ఇక అగ్రికల్చరల్ ఎంఎస్సి పాస్ అయి పల్లెటూరులో వ్యవసాయం చేస్తున్న వేణు సిటీలో పెరిగిన అభిజ్ఞను ఇష్టపడటంలో వింత లేదు. కానీ అభిజ్ఞ వేణుని ఇష్టపడటంలోనే ఉంది వింత. తన బాబాయ్ కూతురు పెళ్లిలో చూసింది ఆమె వేణుని. బ్లూ కలర్ ప్యాంటు, చెక్స్ ఉన్న లైట్ బ్లూ కలర్ షర్ట్ వేసుకున్న వేణు మండపంలో వధూవరులను రకరకాల ఫోజులతో ఫోటోలు తీస్తుంటే చాలామంది కళ్ళు అతనిపైనే ఉన్నాయి. అభిజ్ఞ అతన్ని చూసి ఏ బిజినెస్ ఎగ్జిక్యూటివ్ అనుకుంది. ఆమె తల్లికి తండ్రికి అతను బాగా నచ్చాడు కాబోలు అతని గురించి ఆరా తీశారు. వేణు తండ్రి కూడా వ్యవసాయదారుడే. ఆయనకి యాభై ఎకరాల సొంత వ్యవసాయం ఉంది. అభిజ్ఞకు వేణు తొలిచూపులోనే నచ్చాడు. నవ్వకుండానే నవ్వినట్టుండే పెదవులు గుండె లోతులోకి తొంగి చూసే కళ్ళు, ఉంగరాల జుట్టు అతన్ని చూడగానే ఆమె కన్య మనస్సు పరవశించింది. తొలి చూపులోనే అతనిపై సదభిప్రాయం కలిగింది. వైజాగ్లో ఒక కార్పొరేట్ కాలేజీలో వైస్ ప్రిన్సిపాల్గా ఉన్న ఆమె తండ్రి వాసుదేవరావు ఆమె కోసం అప్పటికే పెళ్లి సంబంధాలు వెతుకుతున్నాడు. పైరగాలి అంత స్వచ్ఛంగా, దేవాలయపు కోనేటిలో విరిసిన ఎర్ర తామరంత నిర్మలంగా ఉన్న వేణు ఆయనకు నచ్చాడు. అభిజ్ఞ కూడా వేణు నచ్చాడని పసిగట్టింది ఆమె తల్లి. భర్త తన దగ్గర వేణు ప్రస్తావన తేగానే మొహం చిట్లించింది ఆవిడ. సిటీలో పుట్టి పెరిగిన పిల్లకు ఆ పల్లెటూరు సంబంధం చేస్తానంటారేమిటండి? ఇవాళ రేపు పల్లె పల్లెటూరు పల్లెటూరులో ఉంటుందేమిటి? అన్ని చోట్ల టీవీ, ఫ్రిడ్జు, ఫోను సదుపాయం ఉంది కదా. కానీ కరెంటే ఉండదు. రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటలు పవర్ కట్టు. అయ్యో, హాయిగా డాబా మీద మంచం వేసుకుని పడుకుంటే కరెంటుతో పనే ఉంటుందోయ్. ఆ స్వచ్ఛమైన గాలి, కమ్మని పాలు, చెట్టు నుంచి కోసిన వెంటనే వండుకోవడానికి వీలుగా లేత కూరలు. నాకైతే ఈ వాహనాల రొద కాలుష్యానికి దూరంగా ఏ పల్లెటూరుకో వెళ్ళి సుఖంగా చేలగట్లంట నడుస్తూ ఆకాశంలో బారులు తీరి ఎగిరే పక్షులను, కడుపు నిండా గడ్డి మేసి చెంగు చెంగున గంతులు వేసే దూడలను చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అన్నాడు వాసుదేవరావు. ఇంకే, మీ అమ్మాయికా పల్లెటూరు సంబంధం చేసి కూతురుతో పాటు దాని అత్తవారింటికి ఆరణం వెళ్ళండి ఎత్తి పొడుపుగా అంది. ఊహల నిండా కలల నిండా వేణుని నింపుకున్న అభిజ్ఞ అతని కోసం పల్లెటూరులోనే కాదు అడవిలో ఉండటానికైనా సిద్ధం అన్నట్టుగా ఉంది. తండ్రి పల్లెటూరుకు వెళ్ళి వేణు వాళ్ళ ఇంటిని చూసి ఆధునిక సౌకర్యాలన్నీ ఉన్న ఆ ఇంటిని తెగవర్ణించాక ఆవిడ మనసు కూడా కుదుటపడింది. అలా అభిజ్ఞ వేణుల పెళ్లి నిశ్చయమైపోయింది. పల్లెటూరు భావన చేసుకుంటున్నావన్నమాట నవ్వింది వైష్ణవి, అభిజ్ఞ స్నేహితురాలు. నీ మొగుడు నిన్ను ఎడ్ల బండెక్కిస్తాడేమోనే. అతనికి మోటార్ సైకిల్ ఉంది ఉక్రోషంగా అంది అభిజ్ఞ. పొలంలోనైనా బండి తోలక తప్పదుగా మరింత ఉడికించింది. అతని దగ్గర పన్నెండు మంది జీతగాళ్ళున్నారు. బండి తోలవలసిన కర్మ అతనికేమిటి? ఇంతకీ నీ హీరో పంచె కట్టుకుంటాడా, ప్యాంటు ధరిస్తాడా? వేణుని చూస్తే కుళ్ళిపోతావు. అంత స్మార్ట్ అండ్ హ్యాండ్సమ్ గై నేను ఇంతవరకు చూడలేదు తెలుసా? అందుకేగా మనసు పారేసుకున్నావు. నిజం చెప్పవే, ఆ పల్లెటూళ్ళలో ఉండగలవా నువ్వు? రాముడున్న చోటి సీతకు అయోధ్య. వేణు కోసం పల్లెటూరులో కాదు అడవిలో ఉండమన్నా నేను సిద్ధమే. నీ సంగతి ఏమిటి? నీ హీరో వివరాలు చెప్పు. అతని పేరు కిషోర్. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఇంజనీరు. మరీ అంత అందగాడు కానీ కాదు కానీ పర్వాలేదు, బాగానే ఉంటాడు. ఇంతకీ పెళ్ళెప్పుడు? వచ్చే నెల పన్నెండున. నా పెళ్ళి పద్దెనిమిదిన అంది అభిజ్ఞ. నీ పెళ్ళికి నేను రాను, మేము హనీమూన్లో ఉంటాం. నా పెళ్ళికి నువ్వు రాకపోతే నీ శోభనమే జరగకుండా చేస్తానే మిత్రద్రోహి.
సరదాగా అన్నానే బాబు, నీ పెళ్ళికి రాకుండా ఎలా ఉంటాను? మా ఆయనతో సహా వస్తాను. నీ పెళ్ళయ్యాక మేము హనీమూన్కి వెళ్తాం. ఇద్దరూ నవ్వుకున్నారు. గతంలో ఇచ్చి తేరుకుని వర్తమానానికి వచ్చింది అభిజ్ఞ. తనకు మాట ఇచ్చినట్టుగా వైష్ణవి తన పెళ్ళికి రానేలేదు. వాళ్ళ పెళ్ళైన మూడో రోజునే హనీమూన్కి వెళ్ళారని విన్నది. తను మాత్రం ఏ సరదా లేకుండా ఈ పల్లెటూళ్ళలో అభిజ్ఞకు ఉక్రోషంగా ఉంది. ఇక ఆ రాత్రి డాబా మీద పరుపులు వేయించాడు వేణు. ఇవాళ మరింత హుషారుగా ఉన్నాడు. అభిజ్ఞ భోజనం కెలికి వదిలేసింది. నువ్వేమీ తినలేదు, ఒంట్లో బాలేదా? ఆకలిగా లేదా? తలనొప్పి అబద్ధం చెప్పింది. అరెరే, మాత్ర తెప్పిస్తానుండు. వద్దు, అదే తగ్గుతుంది. సరే, నువ్వు రెస్ట్ తీసుకో, ఇవన్నీ నేను సర్దేస్తాను అన్నాడు వేణు. అతను గిన్నెలు సర్దుతుంటే ఆమె దర్జాగా డాబా ఎక్కి పడుకుంది. వేణు మెట్లెక్కి పైకి రావటం చూసి కళ్ళు మూసుకుంది. అతను ఆమె పక్కలో కూర్చుని జెండూ బాముని మృదువుగా ఆమె కణతలకు రాయటం మొదలుపెట్టాడు. తనంటే ప్రాణం పెడతాడు. అది పెళ్ళైన తొలి దినాల్లో భార్యాభర్తల మధ్య ఉండే ఆకర్షణ అనిపించదు. నీకోసం నేను ఏమైనా చేస్తానన్నంత గాఢత, స్వచ్ఛత ఉన్నాయి ఆ ప్రేమలో. కానీ తన మనసులోని కోరికను ఎందుకు తెలుసుకోడు? ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకుంది. కానీ రాత్రంతా వేణు మెలకువగా ఉన్నాడని, తనకు జ్వరం వచ్చిందేమోనన్న ఆందోళనతో చీటికి మాటికి తన నుదురు తాకి చూస్తున్నాడని ఆమెకు తెలియదు. ఇక మరునాటి రాత్రి భోజనం కాగానే సాయంకాలం పని మనిషి చేత రుబ్బించి ఉంచిన గోరింటాకును పెట్టుకుంది. ఎడమ చేతికి కుడి చేత్తో పెట్టుకుంది. కానీ కుడి చేతికి వేణు సహాయం తీసుకోక తప్పలేదు. ఇప్పుడు గోరింటాకు ప్రోగ్రాం పెట్టామేమిటోయ్? ఆమె అరచేతిలో గోరింట ముద్దను అందమైన చంద్రుల్లా దిద్దుతూ అడిగాడు. పొద్దుటికి ఎర్రగా పండుతుందని. అది కాదు అభిజ్ఞ, ఇప్పుడు పెట్టుకుంటే నీ బట్టలే కాదు నా బట్టలు కూడా పాడైపోతాయి. ఏమీ పాడవ్వవు, నేను కదలకుండా పడుకుంటాను. నువ్వు సరే, నేను నా సంగతి ఏంటి? మీరు కూడా కదలకుండా పడుకోండి, వస్తున్న నవ్వును బిగబట్టి అన్నది. వేణు సీరియస్గా చంద్రుని చుట్టూ కోట కట్టడంలో నిమగ్నమయ్యాడు. గుడ్, నాకంటే మీరే మంచి డిజైన్ వేశారు, పూర్తయిన గోరింట డిజైన్ని చూస్తూ మెచ్చుకోలుగా అంది. Thank you అన్నాడు వేణు స్పోర్టివ్గానే. దూరంగా పడుకున్న తన్నే చూస్తూ నిద్రరాక అవస్థపడుతున్న వేణుని చూసి పాపం మరీ ఎక్కువ ఏడిపిస్తున్నానేమో అనుకుంది. మరుక్షణం తన కోరిక తీర్చే వరకు అతనికి ఆ శిక్ష తప్పదు అనుకుంది. ఇక మరునాడు వేణు పొలం నుంచి వచ్చేటప్పటికి అభిజ్ఞ కిచెన్లో బిజీగా ఉంది. సగం కట్టి వదిలేసిన మల్లెపూల మాల డైనింగ్ టేబుల్ మీద ఉండడం చూసి అడిగాడు అతను. అదే పూలు కట్టడం సగంలో వదిలేశావే?
పెట్టుకోకూడదు. ఎందుకని? మూడు వేళ్లు చూపించింది. ఓ నిరుత్సాహంగా చూశాడు. ఒక చిన్న అబద్ధంతో అతన్ని నమ్మించినందుకు అభిజ్ఞ తనలో తనే నవ్వుకుంది. ఇక నాలుగు రోజుల తర్వాత చీకటి పడ్డాక పొలం నుంచి వచ్చిన వేణు, అభిజ్ఞ కొంచెం మంచినీళ్ళు పట్టరా అని పిలిచాడు. వస్తున్నాను. లోపల నుంచి వినవచ్చిన ఆ స్వరం అభిజ్ఞది కాదు, అమ్మది. మంచినీళ్ళు తెచ్చిన తల్లిని చూసి సంభ్రమాశ్చర్యాలు ముప్పిరిగొనగా అడిగాడు, ఎప్పుడొచ్చావమ్మా? నాన్నగారు వచ్చారా? మధ్యాహ్నం మూడు గంటలకు వచ్చాం. మీ నాన్నగారు శివుడు మామయ్య కొడుక్కి పెళ్లివారు వచ్చారంటే వాళ్ళ ఇంటికి వెళ్ళారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కొన్నాళ్ళు మీ ఇద్దరే ఉండండి అనే తాను ఎంత వారిస్తున్నా వినకుండా విజయవాడలో ఉంటున్న అన్నగారి దగ్గరికి వెళ్ళిన తల్లి తండ్రి ఇరవై రోజుల తర్వాత రావటం ఆనందంగానే ఉంది వేణుకి. బట్టలు మార్చుకోవడానికి గదిలోకి వెళ్ళిన అతను పాదానికి బ్యాండేజ్తో మంచం మీద పడుకున్న అభిజ్ఞను చూసి ఆందోళనగా అడిగాడు, అది కాలికి ఏమైంది? బాత్రూంలో కాలు జారి పడ్డాను, బెణికింది. ఆ బ్యాండేజ్ నువ్వే వేసుకున్నావా? ప్రతిదానికి సొంత వైద్యమేనా? సిటీకి వెళ్ళి ఎక్స్రే తీద్దాం పదా, కర్మగాలి ఫ్రాక్చర్ అయితే. ఫ్రాక్చర్ కాదు, నాకు తెలుసు. ఆ దెబ్బ ఏదో తనకే తగిలినట్టుగా హడావిడి చేస్తున్న భర్తను మురిపెంగా చూడబోయి అంతలోనే గాంభీర్యాన్ని అరువు తెచ్చుకుంది. హనీమూన్కి తీసుకెళ్లలేదనే బాధ కోపంగా మారగా కాలు నొప్పి వంకతో ఆ రాత్రి అతన్ని ఉపవాసం ఉంచింది. ఇక మరునాడు పుట్టింటికి ప్రయాణమైన కోడలిని ఆశ్చర్యంగా అడిగింది కామాక్షమ్మ, అదేమిటమ్మా ఇంత హఠాత్తుగా పుట్టింటికి వెళ్తున్నావు? రేపటి నుంచి ఆషాఢమాసం మొదలవుతుంది కదా అత్తయ్య. ఆషాఢమాసం అత్తగారు కొత్త కోడలు ఒక గడప దాటకూడదనే శాస్త్రం తెలిసిందానివి నాకు ఫోన్ చేసి ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు? నేను పుట్టింటికి వెళ్ళటం కోసమే మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నాను అత్తయ్య. అసలు ఆషాఢమాసం అత్తగారు కొత్త కోడలు ఒక ఇంట్లో ఉండకూడదనే ఆచారం ఎందుకు పెట్టారో తెలుసా? పూర్వకాలంలో వ్యవసాయమే ఆధారంగా జీవించేవారు. మూడు వంతులకి పైగా రైతు కుటుంబాలే ఉండేవి. సాధారణంగా పెళ్లి ముహూర్తాలు వేసవి కాలంలో ఉంటాయి. ఆషాఢమాసంలో వర్షాలు ప్రారంభమై ఆకు మడులు పోయటం, ఊడుపుల సీజను మొదలవుతుంది. రైతులకు చేతి నిండా పనుంటుంది. కొత్త పెళ్లి కొడుకు భార్య మోజులో పడి వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేస్తాడని ఆ నెలంతా కొత్త పెళ్లి కూతుర్ని పుట్టింటికి పంపేవారు. అది ఆచారం. అంటే విధిగా పాటిస్తారు కాబట్టి ఆచారం అయింది. నేను ఇక్కడుంటే మీ అబ్బాయికి వ్యవసాయం మీద దృష్టి ఉండదు, అందుకే పుట్టింటికి ప్రయాణం అవుతున్నాను. కోడలు చెప్పింది విని ఎంతైనా చదువుకున్న పిల్ల ఎంత చక్కగా చెప్పింది అనుకుంది కామాక్షమ్మ. అభిజ్ఞను బస్ ఎక్కించి వచ్చిన కొడుకు మొహంలోని దిగులును చూసి నవ్వుకున్న కామాక్షమ్మ కోడలు ఆషాఢమాసానికి ఇచ్చిన వివరణ చెప్పింది అతనితో. తల్లిని కావాలని ఇక్కడికి పిలిపించి తను పుట్టింటికి వెళ్ళటానికి కారణం అది కాదని వేణుకు అర్థమైంది. అభిజ్ఞ కావాలని వైజాగ్ వెళ్ళింది. ఆషాఢమాసం అనేది కేవలం వంక అని గ్రహించలేని అమాయకుడు కాడతను. గత పది రోజులుగా తనను దూరంగా ఉంచుతున్నది తనపై అలకతోనే అని కూడా గ్రహించగలిగాడు.
ఇక వైష్ణవిని చూసి నిర్ఘాంతపోయింది అభిజ్ఞ. లోతుకుపోయిన కళ్ళు, పాకిపోయిన చెక్కిళ్లతో జబ్బుపడి లేచిన దానిలా ఉన్న ఆమెను చూసి వేళాకోళంగా అడిగింది, నిన్ను మీ ఆయన నిజంగానే కొరుక్కు తింటున్నాడేమిటే, చిక్కి సగమైపోయావు? వైష్ణవి ముఖం మ్లానమైంది. కూతురు వెనకనే వచ్చిన అభిజ్ఞను పలకరిస్తూ అరుంధతి ముఖం మామూలుగా లేదు. ఎలా జరిగింది మీ హనీమూన్? సమాధానంగా వైష్ణవి అభిజ్ఞను కౌగిలించుకుని బోరుమంది. ఎంతో అనునయించిన మీదట బలవంతాన దుఃఖాన్ని నిగ్రహించుకుంటూ ఆమె చెప్పిన సంగతులు విని నిశ్చేష్టురాలైంది. కిషోర్ పరమ కోపిష్టి. భార్యను మానసికంగా శారీరకంగా హింసించి ఆమె బాధపడుతుంటే ఆనందించే శాడిస్ట్. తాగుబోతు కాదు, కానీ తాగుతాడు. తాగినప్పుడు అతని కోరికలు విపరీతంగా ఉంటాయి. నన్ను నిజంగానే కొరుక్కుని తింటున్నాడే. వైష్ణవి చీర పైకి తొలగించి చూపించింది. తెల్లటి ఆమె తొడల మీద అతను శృంగారం పేరుతో చేసిన గాయాలు పచ్చి నెత్తురు ఓడుతున్నాయి. పెళ్ళయ్యాక మూడు రోజులు బాగానే ఉన్నాడు. హనీమూన్లో అతని నిజస్వరూపం బయటపడింది. బోలెడు ఊళ్ళు తిప్పాడు. రకరకాల చీరలు, చెప్పులు, హ్యాండ్ బ్యాగులు కొన్నాడు. కానీ రాత్రి అయితే మాత్రం అతనిలో రాక్షసుడు నిద్రలేస్తాడు. అభిజ్ఞకు దుఃఖం వచ్చింది. ఆ రాక్షసుని జీవితాంతం ఎలా భరిస్తావే? కన్నీళ్లతో అడిగింది. అతన్ని మార్చడానికే ప్రయత్నిస్తాను. ఆ ప్రయత్నంలో ఓడిపోతే విడాకులు తీసుకుంటాను. అభిజ్ఞకు స్నేహితురాలపై జాలితో పాటు తన మీద తనకు అసహ్యం కలిగింది. హనీమూన్కి తీసుకెళ్లలేదని వేణుని ఎన్ని రకాలుగా బాధపెట్టింది. ఆమె కళ్ళల్లో నీళ్లూరుతున్నాయి. నీ పెళ్లికి రానివ్వకుండా నన్ను హనీమూన్కి లాక్కెళ్ళాడు. నేను ఎంత చెప్పినా వినలేదు. కన్నీళ్లు తుడుచుకుంటూ అంది వైష్ణవి. నువ్వు సుఖంగా ఉన్నావా అభిజ్ఞ? మీ ఆయన మంచివారేనా? ఆయన దేవుడు వైష్ణవి అంది అభిజ్ఞ. ఆమె గుండె లోతుల నుంచి వచ్చాయి ఆ మాటలు. ఇక గడప అవతల సూట్ కేసుతో నిలబడున్న అభిజ్ఞను చూసి నివ్వెరపోయింది కామాక్షమ్మ. అదేమిటమ్మా అక్కడే నిలబడిపోయావు, లోపలికి రా. ఆషాఢమాసం నసిగింది. ఆషాఢమాసంలో ఒక ఇంట్లో ఉండకూడదనిది కొత్తగా పెళ్ళైన జంట అని, అత్తగారు కొత్త కోడలు కాదని నువ్వే చెప్పావు కదా. అయినా నాకు అలాంటి మూఢనమ్మకాలేం లేవు, లోపలికి రా. అభిజ్ఞ లోపలికి వస్తూనే అత్తగారికి మామగారికి పాదాభివందనం చేసింది. ఆమెలో సుస్పష్టంగా కనిపిస్తున్న అలజడిని గమనించిన కామాక్షమ్మకి కొడుక్కి కోడలికి మధ్య ఏదో చిలిపి తగాదా వచ్చి ఉంటుందని, అందుకే ఆమె ఆషాఢం వంకతో పుట్టింటికి వెళ్ళిందని అర్థమైంది. పొలంలో ఆకుమడిలో కలుపు తీయించి మరునాటి పనికి కూలీలను పురమాయించి వేణు చీకటి పడుతుండగా ఇంటికొచ్చాడు. గదిలోకి వెళ్ళేసరికి అభిజ్ఞ అచ్చం తొలి రాత్రిలాగే తలదించుకుని గది మధ్యగా నిలబడుంది. ఆమె చెంపలు మధురోహలతో కెంపులై అరచేతులకున్న గోరింట ఎరుపుతో పోటీ పడుతున్నాయి. గులాబీ రంగు ప్రింటు ఉన్న తెల్లని కాటన్ చీరతో తలలో సన్నజాజులతో ముగ్ధ మనోహరంగా ఉంది. అతని అడుగుల శబ్దం విని తలెత్తింది. వేణు చిలిపిగా నవ్వుతూ అడిగాడు, నువ్వు అప్పుడే అత్తారింటికి వచ్చేసావేమిటి? ఇది ఆషాఢమాసం కదా అన్నాడు.
అతను కావాలనే మాని మోగా మార్చే పలుకుతున్నాడు అని అర్థమైంది అభిజ్ఞకి. తల ఎత్తి అతన్ని సూటిగా చూడలేక నేల చూపులు చూస్తూ నన్ను క్షమించండి అంది. దేనికి? విస్మయంగా అడిగాడు. అభిజ్ఞ మొత్తం చెప్పేసింది. హనీమూన్కి తీసుకెళ్లేదని ఇంత పనిష్మెంట్ ఇస్తావా రాక్షసి? మెత్తగా ఆమె చెంపపై కొట్టాడు. మరి నా శిక్షాకాలం శ్రావణ మాసం వచ్చే వరకు పొడిగించవచ్చుగా. ఒక్కసారిగా బరస్ట్ అయింది. ఆమె కన్నీళ్లు చూసి కంగారు పడిపోయాడు. ఏమిటిది? నేనేదో సరదాగా అంటే చిన్నపిల్లలాగా. తన స్నేహితురాలు వైష్ణవికి వైవాహిక జీవితంలో ఎదురైన అపశృతి గురించి చెప్పింది. తేనె లాంటి మనసున్న మచ్చలేని చంద్రుడు మీరు. మీరు నా పక్కనుంటే నాకు ప్రతి క్షణం హనీమూనే. అయినా నేను నిన్ను హనీమూన్కి తీసుకెళ్ళనని ఎందుకు అనుకున్నావు? ఆషాఢ మాసం అని మా అమ్మ చాదస్తంగా నిన్ను మీ వాళ్ళింటికి పంపించేస్తుందేమో. హాయిగా ఈ నెల రోజులు మనం హనీమూన్కి చెక్కేయచ్చు అని టిక్కెట్లు కొన్నాను. రేపే మనం హనీమూన్కి వెళ్తున్నాం. అభిజ్ఞ ఇంకా అతని ఎడబాటును సహించలేనట్టుగా అతని గుండెల్లో వాలిపోయింది. మంచి మనసున్న భర్త దొరికిన ఆడదానికి అతని సాహచర్యంలో జీవితం అంతా హనీమూనే అనుకుంటున్న ఆమె మనస్సు వేణుపై అనురాగంతో ఉప్పొంగింది. చూసారా చివరికి లాస్ట్కి ఏం చెప్పిందో? ఒక మంచి మనసున్న భర్త దొరికితే చాలు, అది ప్రతిరోజు హనీమూన్ లాగే ఉంటుంది. దాంట్లో ఏమీ డిఫరెన్స్ ఏమి ఉండదు. ఎందుకంటే ఇద్దరి మధ్య ప్రేమ అనేది అది కరిగేది కాదు. మంచి మనసులు ఇద్దరివి మంచి మనసులు అయితే ఆ హనీమూన్ ఎప్పటికీ కరగదు. అది ఒక శరీరాల కలయిక కాదు హనీమూన్ అంటే, రెండు మనసుల కలయిక. వారి భావాలను పంచుకోవటం, వారి మధుర స్మృతులను ఎప్పటికప్పుడు గుర్తు చేసుకోవటం, వారి కాలేజ్ డేస్ కావచ్చు, లేకపోతే వీళ్ళిద్దరు పెళ్ళైన కొత్త రోజులు కావచ్చు, ఏవైనా కావచ్చు. అలాగే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల గురించి మాట్లాడుకోవటం కావచ్చు, పిల్లలు చేసే అల్లరిని గురించి మాట్లాడుకోవటం కావచ్చు, వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఆ పిల్ల వాళ్ళతో ఎలా ఉన్నారో చెప్పుకోవటం కావచ్చు. ఏదైనా పంచుకోవటానికి చాలా గొప్ప గొప్ప విషయాలు ఉంటాయి. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ఉన్న బాండింగ్ అనేది గట్టిపడుతుంది. అక్కడి నుంచే మనకి కుటుంబం సంతోషంగా ఉంటుంది. అలాగే అంటే వాళ్ళిద్దరినీ చూస్తూ తల్లి తండ్రి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే వీళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరి మధ్య బంధం ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది. అలాగే ఎక్కడైనా చిన్న గొడవ వచ్చినప్పుడు కూడా సాయంత్రానికి సర్దుకుపోయే మనస్తత్వం ఉండగలిగితేనే ఏ కుటుంబమైనా ముందుకు సాగేది. Thank you very much. ధన్యవాదాలు.